హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని అయితే మరొకసారి తెలిపారు. ఇవాళ అయితే మనం చూసుకున్నట్లయితే వెంటనే ఇంకా ప్రతి రైతు కూడా ఇలా చేయనట్లయితే, ఇవి ఇలా చేశారంటే అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఆధార్ లింక్ అనేది ఎవరైతే రైతులు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా మరొకసారి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకొని అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలిపారు. అలాగే ప్రతి రైతుకు కూడా తెలియజేయడం ఏమంటే ఈకేవైసీతో పాటు మీ యొక్క మీ యొక్క బ్యాంకు ఖాతాలకు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా తెలిపారు. ఇప్పటికే మార్పులు చేర్పులు అనేది కూడా జరుగుతున్నాయి. ఈ పథకాలకు సంబంధించి పేరు అనేది కూడా మార్చడం జరిగింది. మనకు ఆధార్ సీడింగ్ ఎలా చేసుకోవాలో కూడా ఆ రైతులైతే ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఎలా చేసుకోవాలి, ఎలా లింక్ అనేది కూడా చేసుకోవాలనే దానికి లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీకు ఆధార్ సీడింగ్ అనేది మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవచ్చు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా రైతులు చేసుకున్నట్లయితే ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు పడేదానికి ఎక్కువ సమయం కూడా లేదు. మరో రెండు రోజుల్లోనూ ఈ వారం లోపల ఖచ్చితంగా అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా పదివేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.